గిద్దలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీలోకి వలసలు కొనసాగుతూనే ఉన్నాయి. బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా గిద్దలూరు మండలం కంచుపల్లి గ్రామంలో పర్యటిస్తున్న అశోక్ రెడ్డి సమక్షంలో అదే గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ దప్పిలి శ్రీనివాస్ రెడ్డి మరియు వారి సోదరుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుడు దప్పిలి రమణారెడ్డి అనుచరులు యాభై కుటుంబాలతో సహా వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలోకి చేరారు. ఈ సందర్భంగా అశోక్ రెడ్డి టీడీపీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో వైసీపీను వీడిన వారు మాట్లాడుతూ గత ఎన్నికల్లో జగన్ రెడ్డి మోసపు మాటలు, అబద్ధపు హామీలను నమ్మి వైసీపీని గెలిపించుకోవడం జరిగిందని, గద్దెనెక్కిస్తే నేడు వైసీపీ కార్యకర్తలను, నాయకులను విస్మరించి రాష్ట్రంలో నిరంకుశ పాలన కొనసాగిస్తున్నాడన్నారు. వారి అరాచక పాలనను ఖండిస్తూ రాబోయే ఎన్నికల్లో వైసీపీని ఓడించేందుకు మరియు గిద్దలూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అశోక్ రెడ్డి గెలుపు కోసం కృషి చేస్తామన్నారు.
రావాల్సిందిగా కోరుతున్నాం. షేక్ చిన్న కాసిం గారు, షేక్ చిన్న కాసిం గారు, షేక్ ఖాదర్ బాషా గారు, షేక్ మహబూబ్ గారు, షేక్ చాంద్ బాషా గారు, వీళ్ళందరూ కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా. కాసిం బాషా గారు, కాసిం వలి గారు, ఖాదర్ వలి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. పల్లా కాసిం వలి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. గారు, పాండు గారు, ఆలయ్య గారు, రంగనాయకులు, దేవసాయం గారు, గంగిపోగు కంచుపల్లె పదవ వార్డు మెంబర్ ఈశ్వరమ్మ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
ఎవరు సాయన్న అంటే అన్న పేరు సురేష్ అన్న.
గంగిపోగు ఇమ్మానుయేలు. ఇంత భారీ ఎత్తున మన తెలుగుదేశం పార్టీలోకి చేరుతున్నటువంటి కార్యకర్తలకు, అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. పల్లా కాసిం అలీ గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. షేక్ పెద్ద కాసిం గారు, షేక్ చిన్న కాసిం గారు, షేక్ ఖాదర్ బాషా గారు, షేక్ మహబూబ్ గారు, షేక్ చాంద్ బాషా గారు, కాసిం బాషా గారు, కాసిం అలీ గారు, షేక్ రఫీ ఆటో, పల్లా కాసిం అలీ గారు, కె పూరయ్య గారు, రంగనాయకులు గారు, గంగిపోగు దేవసాయం గారు, గంగిపోగు శాంసన్ గారు. ఇప్పుడు పార్టీలో చేరిన వాళ్ళందరూ కూడా.